Welcome back to our channel Neelima akkapelli. నేను మీ నీలిమ. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్ ఉన్నా. మీరు కూడా నా లెక్కనే సూపర్ ఉండాలని అయితే దేవుణ్ణి కోరుకుంటున్నా. ఎవరైనా ఫస్ట్ టైం ఇట్లా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి దోస్తులు, ఓకేనా? ఈరోజు మన వీడియో టాపిక్ ఏంటిది అని అంటే చికెన్ దమ్ బిర్యానీ నా స్టైల్లో నేను ఎట్లా చేస్తానో మీ అందరికైతే చూపెట్టబోతున్నా. నన్నైతే చాలా డేస్ క్రితం ఒక సబ్స్క్రైబర్ కూడా అడిగిరు అన్నట్టు, ఆ మధ్యలో ఊక అడుగుతుండే, చికెన్ బిర్యానీ చేసి పెట్టండి మేడం, చికెన్ బిర్యానీ చేసి పెట్టండి వీడియో అనేసి. బ్యాచిలర్ తను, ఇంకా తనకి కూడా చూసినట్టు ఉంటుంది కదా, ఆయన కోరిక కూడా నెరవేరినట్టు ఉంటుంది. సో అందుకోసం అయితే ఈరోజు నాకు బాగా టైం కుదిరిందని అయితే నేను చికెన్ బిర్యానీ తయారు చేయబోతున్నా. సూపర్ చికెన్ బిర్యానీ పర్ఫెక్ట్గా వస్తుంది. మనము ఏ చికెన్ బిర్యానీ సెంటర్లో కొనుక్కున్నా కానీ ఇంత టేస్ట్ అయితే రాదు. హోమ్ మేడ్ చికెన్ బిర్యానీ అంత టేస్టీగా ఉంటుంది. నేను ఎట్లా చేస్తానో ఈ వీడియోలో మీ అందరికీ చూపెట్టబోతున్నా, చూసేయండి దోస్తులు. వీడియోని అయితే షురూ చేసేద్దాం. చికెన్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు ఫస్ట్ అయితే చికెన్ తీసుకోవాలి మనము. 2 kgs chicken అయితే తీసుకున్నా నేను అన్నట్టు. ఈరోజు మా ఇంటికి చుట్టాలు వచ్చిర్రు, వాళ్ళ కోసము ఇంకా చికెన్ బిర్యానీ చేస్తాను. అట్లనే నా వీడియో కూడా అయిపోతుంది. 2 kgs chicken, 2 kgs rice. మనము ఎన్ని కేజీల చికెన్ తీసుకుంటామో అన్ని కేజీల రైస్ అయితే తీసుకోవాలన్నమాట. 2 kgs చికెన్కి 2 kgs basmati rice అయితే తీసుకున్నా నేను. తీసుకొని చికెన్ అయితే మనం పక్కన పెట్టుకుందాం. తర్వాత దాన్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే చికెన్ బిర్యానీకి కావాల్సిన ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఏంటిదంటే ఫ్రైడ్ ఆనియన్స్, అంటే బ్రౌన్ ఆనియన్స్ అన్నట్టు. మనం ఆనియన్స్ని బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. ఈ ఆనియన్స్ లేకపోతే చికెన్ బిర్యానీకి అసలు చికెన్ బిర్యానీ టేస్టే రాదు నాకు తెలిసి అయితే. ఎందుకంటే ఖచ్చితంగా ఇవి ఉండాలి, ఇవి ఉంటేనే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది అన్నట్టు. ఆనియన్స్ ఫ్రై చేసుకొని ఇట్లా తర్వాత కొన్ని ఆనియన్స్ అయితే పెరుగు పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ టిప్ మాత్రం నా కోడలు చెప్పింది ఈరోజే నాకు. మా చిన్న కోడలు బిర్యానీ చేస్తా అంటే ఇట్లా చేసి పేస్ట్ అట్లా వేస్తే మంచి గ్రేవీ వస్తుంది అక్క, మంచిగా ఉంటుంది, పీసెస్ కూడా టేస్టీ ఉంటాయి మంచిగా అని చెప్పింది. చెప్తే నేను కొంచెం అందులో పెరుగు పోసి వాళ్ళే మిక్సీ అయితే పట్టేసిర్రు అన్నట్టు. ఇట్లా ఫ్రైడ్ ఆనియన్స్లో పెరుగేసుకొని పేస్ట్ చేసుకొని అది పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత బిర్యానీకి కావాల్సిన పదార్థాలన్నీ మనము బిర్యానీ దగ్గర పెట్టుకొని ఒకటేసారి అన్నీ వేసుకోవాలన్నట్టు. నేనైతే అన్నీ దగ్గర పెట్టేసుకున్నా. ఇవన్నీ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు. ఫస్ట్ అయితే నేను ఆనియన్స్ వేసుకున్నా, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా వేసుకొని దాంట్లో కొంచెం ధనియాల పొడి వేసుకున్నా. తర్వాత కొంచెం కారం రుచికి సరిపడా, ఎవరి టేస్ట్కు ఎవరు ఎంత కారం తినగలుగుతారో, ఎవరు ఎంత స్పైసెస్ తినగలుగుతారో వాళ్ళు దానికి తగ్గట్టుగానైతే వేసుకోండి. నేను 2 kgsకి అయితే ఇన్ని వేసుకుంటున్నా నేను అందాజ కొద్దీ అంతే. కొంచెం తగినంత ఉప్పు, కొంచెం అల్లం పేస్ట్, కొంచెం పసుపు, అన్ని హ్యాండ్తోనే, నో కొలతలు. నాకైతే కొలతలతో అస్సలకే చేయరాదు, నేను ఇట్లనే చేయితోటే వేసుకుంటా ఏదైనా కానీ. బగారా పువ్వు కూడా మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదంతే. కసూరి మేతి ఖచ్చితంగా వేసుకోండి. కసూరి మేతి కొంచెం ఇట్లా నలిపి వేసుకుంటే మంచి సువాసన వస్తుంది అన్నట్టు. కసూరి మేతి, సాజీరా, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, స్టార్ అనాస పువ్వు అన్నీ వేసుకొని ఆ తర్వాత ఒక గిన్నెడు పెరుగు, 2 kgs rice కాబట్టి 4 kgs chicken biryani కాబట్టి పడుతుంది గిన్నెడు. మనము ఆనియన్స్ వేయించుకున్న ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్ అయితే ఇందులో పోసుకోవాలి. మనము పీసెస్ మ్యాగ్నేట్ చేసుకోవడానికి ఆయిల్ పోస్తాం కదా, ఆనియన్స్ వేయించుకున్న ఆయిల్ మాత్రమే వాడాలి. ఆయిల్ వేసిన తర్వాత మనం వేసుకున్న ఈ స్పైసెస్ అన్నీ మంచిగా పీసెస్కి పట్టేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. ఇట్లా కలిపితేనే ప్రతి పీస్కి అయితే మనము వేసుకున్న అన్ని సమపాలలో పడతాయి. మనము పెరుగు వేసుకొని పేస్ట్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాం కదా ఆనియన్ పేస్ట్, అది కూడా లాస్ట్లో వేసేసి ప్రతి పీస్కు పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మ్యాగ్నేట్ చేసుకొని దీన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోవాలి. పీసెస్కి మంచిగా పట్టుకుంటుంది అనమాట. ఇట్లా చేసుకుంటే ఏమవుతుందంటే కొంచెం పెరుగు ఎక్కువ వేసుకొని ఆ పేస్ట్ వేసుకోవడం వల్ల పీస్ అనేది జ్యూసీ జ్యూసీ ఉంటుంది. మనము పక్కకు సైడ్ డిష్ ఏం లేకున్నా కానీ అందులో ఉన్న ఆ జ్యూస్నెస్తోనే మనమైతే రైస్ కూడా తినేయచ్చు. కలుపుకొని అయితే చికెన్ని పక్కకు పెట్టుకున్నా కదా, ఇప్పుడైతే రైస్ ప్రిపేర్ చేసుకుందాము. నేను 2 kgs rice తీసుకుంటాను చెప్పిన కదా, 2 kgs చికెన్కి 2 kgs rice పక్కా తీసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న ఆనియన్ ఉన్నాయి కదా, అదే ఆయిల్ కొంచెం అయితే వేసుకున్నా, అందులోనే కొంచెం నెయ్యి, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా తీసుకొని అందులో వేసుకోవాలి. ఎట్లా అంటే అందరూ చాలామంది రైస్కి ఎక్కువ వాటర్ పోసుకొని 70% ఉడికిన తర్వాత ఆ వాటర్ నుంచి రైస్ తీసి అందులో వేసుకుంటారు. ఆ వాటర్ అంతా వేస్ట్ చేసేస్తారు. అట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ స్పైసెస్ అంటే మనం వేసుకున్న బగారా సామాన్ల ఫ్లేవర్ అనేది ఆ వాటర్లోనే ఉండిపోతుంది, రైస్కి అయితే పట్టుకోదు. కాబట్టి ఎప్పుడు కానీ రైస్ 70% ఎంతవరకు అయితే ఉడుకుతాయో అంతవరకే వాటర్ పోసుకోవాలి. నేను అంతే వాటర్ పోసుకొని దాంట్లో ఒక నిమ్మకాయను కట్ చేసుకొని అందులోనైతే వేసుకున్న, కొంచెం పుల్లటి ఫ్లేవర్ కోసము అంతే. ఆ నిమ్మకాయ మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు వదిలేసేయండి అంతే. మాకు ఇష్టమని మేమైతే వేసుకున్నాం అట్లా నిమ్మకాయ. అన్నం అయితే ఇట్లా ఉడుకుతుంది చూసిరు కదా, ఇది ఓన్లీ 70% మాత్రమే ఉడుకుతుంది, మనకి ఇంకా వాటర్ అనేది ఏం మిగలదు అన్నమాట. అట్లా ఉంటే ఏమవుతుందంటే ఈ మసాలాలది అంతా ఫుడ్కు ఆ రైస్కి అంతా పట్టుకొని మంచిగా ఫ్లేవర్ అనేది మంచిగా ఉంటుంది. వాటర్లో వేస్ట్ చేయొద్దు. మనము ఈ బగారా సామాన్లు ఇవన్నీ వేసుకొని వాటర్లో ఉంచుకుంటాం కదా, వేస్ట్ కాకుండా ఉంటుంది. కాబట్టి 70% ఉడికే అంత వాటర్ మాత్రమే పోసుకోవాలి. దాని అందాజ ఎట్లా ఉంటుంది అనేది చూసుకొని పోసుకోవాలి. కప్పుకి కప్పు ఉన్నర వాటర్ పోసుకుంటారు కదా, అట్లా కాకుండా కొంచెం తక్కువ పోసుకోవాలి. రైస్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనము మ్యాగ్నేట్ చేసుకొని పక్కకు పెట్టుకున్న చికెన్లను అయితే ఈ రైస్ని లేయర్స్ లాగా వేసుకోవాలి. రైస్ చికెన్ అంతా మునిగిపోయేటట్టుగా వేడివేడి అన్నాన్ని మంచిగా 70% ఉడికిన రైస్ని మనం మ్యాగ్నేట్ చేసుకొని పక్కకు పెట్టుకున్న చికెన్ పైన ఇట్లా లేయర్స్ లాగా 2 లేయర్స్ లాగా వేసుకోవాలి. 1 లేయర్ వేసిన తర్వాత కొంచెం ఫుడ్ కలర్, కొంచెం ఫ్రైడ్ ఆనియన్ అండ్ కొత్తిమీర, పుదీనా వేసుకొని మళ్ళీ తర్వాత మళ్ళీ ఇంకొక లేయర్ అయితే వేసుకోవాలి. ఫైనల్ ఇంకా ఉన్న అన్నం మొత్తం పైన వేసేసుకోవాలి. పీసులన్నీ మంచిగా చుట్టూ పట్టేటట్టుగా పీసెస్ కనబడకుండానైతే నిండుగా వేసుకోవాలి. దమ్ముకైతే నేను సైడ్లకు పిండి లాంటిది అట్లా ఏం పెట్టను.
నార్మల్గా పెట్టుకొని దానిపైన ఒక రోల్ పెడతా. మొత్తం అన్నం వేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, ఫుడ్ కలర్. ఫుడ్ కలర్ కూడా మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు, అవాయిడ్ చేయొచ్చు. కాకపోతే మంచి కలర్ కనిపించాలి రైస్ అంటే మాత్రం ఖచ్చితంగా ఫుడ్ కలర్ వేసుకోవాల్సిందే. నచ్చని వాళ్ళు కొందరు ఉంటారు, ఫుడ్ కలర్ ఇష్టపడని వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడైతే కొంచెం నెయ్యి వేసుకున్నా. నెయ్యి వేసుకొని మూత పెట్టుకొని ఫస్ట్ ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకొని గ్యాస్ పైన గిన్నె పెట్టుకొని దానిపైన రోల్ అయితే పెట్టేసిన. ఇదే దమ్ము, సూపర్ దమ్ అవుతుంది, మనకి ఏది అవసరం లేదు. ఇప్పుడైతే మనము ఆ దమ్ బిర్యానీలకి రైతా చేసుకుందాము. రైతా పర్ఫెక్ట్ కాంబినేషన్ ఉంటుంది దమ్ బిర్యానీలకి, కాబట్టి మేమైతే రైతా చేసుకుంటున్నాము. సైడ్ డిష్ కొంచెం చికెన్ కర్రీ కూడా చేసిన నేను, కాకపోతే ప్రాసెస్ ఏం చూపెట్టలేదు. రైతా అయితే చేసుకుంటున్నాము. ఆనియన్స్ కట్ చేసుకున్నాం, మీకు నచ్చినట్టు కట్ చేసుకోండి. పొడుగు కావాలంటే పొడుగు, చిన్న చిన్న పీసెస్ కావాలంటే చిన్న చిన్న పీసెస్. ఇట్లా చిన్న పీసులు తీసుకుంటే మనం మంచిగా తినడానికి అయితే మంచిగా ఉంటుంది కాబట్టి చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకొని, ఆనియన్ ఒక పచ్చిమిర్చి చిన్న పీసెస్ కట్ చేసుకొని పెరుగు అయితే పోసుకున్న. ఒక గ్లాస్ పెరుగు, ఒక గ్లాసు వాటరు, మరీ గట్టిగా ఉండకుండా రైతా కొంచెం లూజ్గా ఉండేటట్టుగా చేసుకున్నా అన్నమాట. ఇట్లా చేసుకుంటే ఇది మనకి రైతా చికెన్ బిర్యానీలోకి సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇది వేసుకొని తింటాం, కర్రీ వేసుకొని తిన్నాం. ఫైనల్గా హాఫ్ అన్ అవర్ అయితే అయిపోయింది. 30 మినిట్స్ మనము దమ్ చేసుకుంటే మనకి వేడి వేడి బిర్యానీ, స్పైసీ స్పైసీ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఇది నీలిమా స్టైల్ బిర్యానీ, నా స్టైల్లో నేను చేసిన బిర్యానీ అన్నమాట. ఎంత సూపర్ వచ్చిందంటే పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ వచ్చింది. పీస్ కూడా నేను చెప్పిన కదా, ఎక్కువ పెరుగు ఉన్ని ఆనియన్ పేస్ట్ చేసుకొని వేసుకున్నాం కదా, పెరుగు ఉన్ని ఆనియన్ కలిపి మనం పేస్ట్ చేసి వేసుకున్నాం కదా, దానివల్ల ఇంకా కొంచెం ఎక్కువ ఫ్లేవర్ అయితే యాడ్ అయింది. మంచి సువాసన అయితే వస్తుంది. నాకైతే ఎంత మంచిగా వచ్చిందంటే అంత మంచిగా పర్ఫెక్ట్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది అన్నట్టు. చూస్తేనే నోరు అయితే ఊరిపోతుంది నాకైతే, ఎప్పుడెప్పుడు తిందామని. ఇల్లటికి ఇంతే వీడియో, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం దోస్తులు. Thank you for watching friends. నేను ఎలా చేశానో బిర్యానీ మీకు నచ్చిందా నచ్చలేదా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బిర్యానీ తయారీ మీరు ఇలాగే చేస్తారా లేకపోతే ఇంకేమైనా వేరేలాగా చేస్తారా, ఇంకేమైనా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తారా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching దోస్తులు. Bye, keep watching my videos. Bye bye దోస్తులు.